అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంగా ఈరోజు మనం ఒక విషయాన్ని తెలుసుకుంటున్నామండి. ఓం శ్రీ గురుభ్యో నమః. లాహిరి మహాశయులు తమ గురువైన బాబాజీ గారిని ఎప్పుడు ఎలా కలుసుకున్నారు అన్న విషయాలని మనతో పంచుకుంటున్నారండి స్వామి పరమహంస యోగానంద ఈ వీడియోలో మనకి తెలియజేస్తున్నారు. బాబాజీ మొట్టమొదటిసారిగా లాహిరి మహాశయుల్ని కలుసుకున్న వృత్తాంతం ఏదైతే ఉందో అది ఒక మైమరిపించే కథ. మరణం లేని మహాగురువుల గురించి వివరంగా తెలిపే వాటిల్లో బాబాజీ గారి గురించి ఇది ఒక కథ అండి. ఈ అద్భుత కథ తెలుసుకోవాలని పరమహంస గారు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అలాగే స్వామి కేవలానంద గారు అనుకుంటున్నారు. వీరిద్దరూ అనుకున్నప్పుడు యుక్తేశ్వరగిరి గారు లాహిరి మహాశయుల శిష్యులైన వీరిద్దరూ ఆయన ద్వారా ఈ కథననేది వినడం జరిగిందన్నమాట. లాహిరి మహాశయులు మొట్టమొదటిసారిగా బాబాజీ గారిని కలుసుకున్నది ఆయనకి 30వ ఏట 1861 శరత్కాలంలో లాహిరి మహాశయులు దానాపూర్లో ఉండేవారు. గవర్నమెంట్ మిలిటరీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అకౌంటెంట్గా పనిచేసేవారు. ఒకనాడు పొద్దున వీళ్ళ ఆఫీస్ యొక్క మేనేజర్ ఈయన్ని పిలిపించి, లాహిరి, మన ప్రధాన కార్యం నుంచి ఇప్పుడే ఒక తంతి వచ్చింది, నువ్వు రాణిఖేత్కు బదిలీ అవుతున్నావు, ఇప్పుడు అక్కడ ఒక సైనిక స్థావరం ఏర్పాటు అవుతుంది అని వాళ్ళ మేనేజర్ చెప్తాడండి. ఈయన ఒక బండ్రోతుని వెంట పట్టుకుని ఒక 500 మైళ్ళ ప్రయాణ దూరం ఆరంభిస్తారు. ఎలా అంటే గుర్రం మీద బగ్గీ మీద ప్రయాణం సాగిస్తూ 30 రోజులు ఆ యొక్క రాణిఖేత్కు ఈయన చేరుకుంటారండి. హిమాలయాల్లో ఉంటుంది ఆ ప్రదేశం. ఈయన ఆఫీసు పనులేమీ భారం అనిపించవు, కానీ ఆ రమణీయ పర్వత ప్రదేశాల్లో తిరుగుతూ గంటలకి గంటలు అక్కడ గడుపుతూ ఉండేవారు. ఆ ప్రాంతం మహా మునుల నివాసం చేత ఎంతో పునీతమైందని అక్కడ లోకంగా ఉన్న ఆ జనుల గురించి చెప్తూ ఉండగా ఈయన విన్నారనమాట. ఆ మహామునులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో చూడాలని ఒక గట్టి కోరిక లాహిరి మహాశయులకి కలుగుతుంది. ఒకనాడు మధ్యాహ్నం అలాగా హిమాలయ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటే ఎవరో ఈయన పిలుస్తూ ఉండడం విని ఆశ్చర్యపోతారండి. జోరుగా ఆ ద్రోణగిరి పర్వతం ఎక్కుతూ పోతారు. మనుషులు ఎవరు కనబడరు కానీ పిలుస్తున్నారు అన్నది మాత్రం ఈయనకు అవగతం అవుతుందన్నమాట. అడవిలో చీకటికి పడిపోతూ ఉండే లోపే వెనక్కి తిరిగి రాలేనేమో అన్న ఆలోచనలో కొంచెం ఒక రవ్వ దిగులు కూడా పొందుతారు లాహిరి మహాశయులు. చివరికి అలా వెళ్ళేసరికి అండి చెట్లు లేని ఒక వెల్లడి ప్రదేశానికి వెళ్తారు. అక్కడ ఆ పక్క ఈ పక్క కూడా చక్కటి గుహలే కనిపిస్తాయి. రాతి కొండగట్టు అంచుల్లో ఒక దాని మీద ఒక పడుచు వయసున్న ఒక అతను చిరునవ్వు నవ్వుతూ నుంచుని ఈయనకి స్వాగతం చెప్తున్నట్టుగా చెయ్యి చూపిస్తారండి. ఆయన రాగి రంగు జుట్టు ఒకటి మినహాయిస్తే అచ్చు లాహిరి మహాశయుల పోలికలతోనే ఉండడం చూసి చాలా ఆశ్చర్యపోతారు. లాహిరి వచ్చేసావా అంటూ ఆ సాధువు ఈయన్ని ఎంతో ఆప్యాయంగా హిందీలో పలకరిస్తారు. ఈ గుహలో విశ్రాంతి తీసుకో, నిన్ను పిలిచిన వాడిని నేనే అని అక్కడ mahavatar babaji గారు చెప్తారండి. పరిశుభ్రమైన చిన్న గుహలోకి ఈయన ప్రవేశించేటప్పటికి దాంట్లో చాలా ఉన్ని గొంగళ్ళు, కొన్ని కమండలాలు కనబడతాయి. లాహిరి గారిని అడుగుతున్నారు, ఈ ఆసనం నీకు జ్ఞాపకం ఉందా అంటూ. ఎందుకు అంటే ఆ యోగి ఒక మూల మడిచిపెట్టి ఉన్న ఒక గొంగడి వైపు చూపిస్తారండి. ఎందుకు అంటే అక్కడ సాధన చేశారు గత జన్మలో లాహిరి మహాశయులు. ఈయనేమో లేదు, నాకు ఈ సాహసయాత్రలో ఏవైతే ఎదురవుతున్న ఈ వింతల్ని కొద్దిగా ఆయన ఆశ్చర్యకితుడయ్యి నేను చీకటి పడేలోగా వెళ్ళిపోవాలండి, పొద్దున్న నాకు ఆఫీస్లో పని ఉంది అని చెప్పి ఆయన అంటారు. ఆ విచిత్ర సాధువు వెంటనే ఇంగ్లీష్లో ఇలా జవాబిస్తాడండి, ఆఫీసుకు రప్పించింది నీ కోసం కానీ నిన్ను ఆఫీసు కోసం కాదు. అక్కడ హిమాలయాలు రాణిఖేత్ ప్రాంతంలో కొత్తగా ఆఫీస్ పెట్టించింది ఎవరి కోసం అండి? లాహిరి మహాశయుల గురించి. అంతేగాని ఈయన గురించి ఆయనకి ఆఫీస్ కాదనమాట. ఆయన చెప్పింది విని ఆ నిర్జన ప్రదేశాలకి రప్పించిన టెలిగ్రామ్ సంగతి ఈ రాణిఖేత్కి బదిలీ కావాలని ఈయనపై పై ఆఫీసర్లు మనసుకు నిశ్చయంగా సూచించిన వాళ్ళు ఎవరు అయితే బాబాజీ గారు. ఎవరైనా కూడా మానవ జాతితో తన ఏకత్వాన్ని అనుభూతి కావించుకోవాలనుకున్నప్పుడండి అన్ని మనసులు కూడా అతనికి ప్రసారణ కేంద్రాలు అవుతాయంట. వాటి ద్వారా అతడు ఇచ్ఛానుసారంగానే పనిచేస్తాడు అని చెప్తున్నారు. లాహిరి ఈ గుహ నీకు తప్పకుండా తెలిసిందిలాగా కనిపిస్తుందా లేదా అని అడుగుతారండి. ఈయన దిమ్మెరిపోయి ఎంతో మౌనంగా ఉండిపోతారు. ఉండిపోయేటప్పటికి ఆ సాధువు ఈయన దగ్గరకు వచ్చి ఈయన నుదుటి మీద మెల్లగా చెయ్యి తట్టేటప్పటికి ఒక అయస్కాంత స్పర్శతో ఈయన మెదడంతా అద్భుతమైన ఒక విద్యుత్ ప్రవాహం ప్రసరిస్తుంది. ఈయన గత జన్మ తాలూకు మధురమైన ఆ బీజ స్మృతులన్నీ కూడా మేల్కొల్పుకుంటారు. జ్ఞాపకం వచ్చింది అని పట్టలేని ఆనందంతో వెక్కి వెక్కి ఏడ్చిపెట్టేటప్పటికండి ఆయన గొంతు కూడా పూడుకుపోతుంది. మీరు నా గురుదేవులైన బాబాజీ అని ఎప్పటికీ నా వారే. గతకాలపు దృశ్యాలు సస్పష్టంగా ఆయన మనసులో మెదులుతూ కనిపిస్తాయండి. ఇక్కడే ఈ గుహలోనే నేను గడిపాను అంటూ కిందటి జన్మలో చాలా ఏళ్ళు నేను ఇక్కడే ఉన్నాను, అవన్నీ చెప్పలేని అనుభవాలు, జ్ఞాపకాలు నన్ను ముంచేస్తూ ఉంటే కన్నీళ్లు నింపుతూ ఆ గురుదేవుల పాదాలను చుట్టేసుకుంటారు. నువ్వు నా దగ్గరికి తిరిగి వస్తావని 30 ఏళ్ల పైబడి కోసమే నీ కోసం కాసుకుని ఉన్నానని బాబాజీ గారి గొంతు దివ్యమైన ప్రేమతో తొణికిసలాడుతుంది. ఈయన మరణాంతరపు జీవిత ఆ కల్లోల తరంగాల్లోకి జారి అదృశ్యమైపోతారంట లాహిరి గారు. నీ కర్మ అని మంత్రదండం నిన్ను తాకింది, దాంతో నువ్వు ఆ కర్మల్లో పడిపోయావు, అటు వెళ్ళిపోయావు అని చెప్తున్నారండి. మహిమాన్వితులైన దేవదూతలు ప్రయాణం చేసే తేజోమయ సూక్ష్మ సాగరం మీద ఎప్పుడూ కూడా ఈయన వెంటే బాబాజీ గారు వచ్చారంట. తల్లి పక్షి తన పిల్లల్ని కాపాడుకుంటూ ఉన్నట్టుగా చిమ్మ చీకట్లు, తుఫానుల్లో, అల్లకల్లోలాల్లో, అలగలే వెలుగులో కూడా నీ వెనకాలే ఉంటూ వచ్చాను అని ఆయన చెప్తున్నారు. మాతృ గర్భవాస జీవితం ఎప్పుడైతే ఈయన పూర్తి చేసుకుని పసిపాపగా ఈ భూమి మీద ఎప్పుడైతే పడ్డాడో అప్పటి నుంచి కూడా బాబాజీ గారి కన్ను ఈ యొక్క లాహిరి మహాశయుల మీదే ఉందండి. చిన్నతనంలో ఈయన గర్ని ఇసుక దుబ్బల్లో పద్మాసనం వేసుకుని కూర్చున్నారు కదండి. అప్పుడు కూడా నీ చిన్నారి ఒంటిని ఇసుకతో కప్పేసుకున్నప్పుడు కూడా నేను అదృశ్యంగా అక్కడే ఉన్నాను అని చెప్తున్నారు.
మిగతాది రేపు తెలుసుకుందామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.